మీ ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, కెరియరు లేదా ఆర్థిక జీవితంలో నెగిటివిటీని ఆకర్షిస్తున్నారా? అయితే ఈ నెగిటివిటీని అరికట్టడానికి ఒక సాధారణ 30 సెకండ్స్ ఆరా క్లెన్సింగ్ టెక్నిక్ మీకు సహాయపడుతుంది. దీన్ని ఎలా చేయండి. ఒక అగరబత్తి, శాండిల్ లేదా లెవెండర్ తీసుకొని దాన్ని వెలిగించండి. ఎందుకు అగ్ని? అగ్ని నెగటివ్ ఎనర్జీని శుభ్రపరిచే శక్తి కలిగి ఉంటుంది. అందుకే అగరబత్తిని ఉపయోగిస్తాం. ఎందుకంటే ప్రతిసారి అగ్ని ఉపయోగించినప్పుడు అది నెగిటివిటీని తొలగిస్తుంది. అగరబత్తి సుగంధం కలిగి ఉంటుంది. సుగంధం ఏం చేస్తుంది? అది నెగిటివ్ ఎనర్జీని కరిగించి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. ప్రతి ఉదయము మీరు పనిని ప్రారంభించే ముందు ఈ కాలుతున్న అగరబత్తిని మీ చుట్టూ త్రిప్పండి. ఇది చేసేటప్పుడు ఈ మాటలు చెప్పండి: I'm sorry, please forgive me, thank you, I love you. ఈ ప్రక్రియను ప్రతి ఉదయము మరియు రాత్రి పడుకునే ముందు 2 సార్లు చేయండి. కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో నెగిటివిటీ ఎలా మాయమవుతుందో మీరే స్వయంగా అనుభవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం. మీరు ఆరోగ్యము, సంపద, కెరీర్ లేదా సంబంధ బాంధవ్యాలు ఏవైనా మెరుగుపడాలని అనుకుంటున్నారా? వీటిలో మీకేమైనా సమస్యలుంటే అవసరమైన జ్ఞానాన్ని మరియు పరిష్కారాల కొరకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మేము మిమ్మల్ని సంప్రదించి మీకు కావలసిన సహాయాన్ని, పరిష్కారాన్ని అందించగలము.